Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ సభ్యుల నియామకంలో సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పునివ్వడం జరిగింది. మరి త్వరలో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో జరగబోయే SI constable మెయిన్స్ ఎగ్జామ్లో ఈ ఏరియా నుంచి మనకు ఖచ్చితంగా 1 మార్క్ అనేది ఇక్కడ రావడానికి ఆస్కారం ఉంది. మరి సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పునిచ్చింది, ఆ తీర్పునిచ్చిన ధర్మాసనానికి అధ్యక్షులు ఎవరు, మరి సుప్రీంకోర్టు ఎలాంటి అంశాలు ఈ తీర్పులో ప్రస్తావించింది అనేది మనము ఒక చిన్న వీడియో రూపంలో పరిశీలిద్దాము. రైట్, అయితే మరి ఇక్కడ ఎలక్షన్ కమిషన్కు సంబంధించి చూసుకుంటే మనకు బేసిక్ పాయింట్స్, రాజ్యాంగంలో ఎలక్షన్ కమిషన్ ఏ భాగంలో ఉంది అంటే 15వ భాగంలో ఉంది. ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ఆర్టికల్ 324 to 329, అవునా? సో ఎలక్షన్ కమిషన్లో ఎంతమంది మెంబర్స్ ఉండాలి అనేది రాజ్యాంగంలో ఒక స్పష్టత అనేది ఇప్పటికీ లేదు నాన్న. రాజ్యాంగంలో ఏమని ప్రస్తావించారు? ఎలక్షన్ కమిషన్లో ఒక ప్రధాన commissioner and other commissioners అని మెన్షన్ చేశారు. అంతేకాని ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఎలక్షన్ కమిషన్లో ఎంతమంది మెంబర్స్ ఉండాలనేది రాజ్యాంగంలో క్లారిటీగా మెన్షన్ చేయలేదు. అయితే మరి దీనికి సంబంధించి ఈ ఎలక్షన్ కమిషన్లో మెంబర్స్ ఎవరు ఉండాలనేది రాష్ట్రపతి నిర్ణయించిన సంఖ్యను ఆధారంగా చేసుకొని పార్లమెంటు ఒక చట్టం చేయవలసి అనేది ఇక్కడ ఉంటుంది. అయితే ఇప్పటి వరకు దానికి సంబంధించి పార్లమెంటు ఎలాంటి చట్టము చేయలేదు. అంటే ఎప్పటికప్పుడు ఎంతమంది ఉండాలనేది మనకు ఆ రాష్ట్రపతి నిర్ణయించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మనకు దానికి చిన్న ఎగ్జాంపుల్ చూసుకుంటే 1950లో జనవరి 25న మనకు ఎలక్షన్ కమిషన్ ఏర్పడ్డప్పుడు ఇది ఏకసభ్య కమిషన్గా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మళ్ళీ తిరిగి 1989లో దీన్ని మళ్ళీ మనము త్రిసభ్య కమిషన్గా మార్చినాము. త్రిసభ్య కమిషన్గా మార్చినాము, 1+2తో మార్చాము. మళ్ళీ మనకు 1990లో మళ్ళీ దీన్ని కలెక్షన్ ఏక కమిషన్ అంటే మీన్స్ ఏకసభ్య కమిషన్గా మార్చాము. మళ్ళీ తిరిగి 1993 నుండి దీన్ని మనము త్రిసభ్య కమిషన్గా కొనసాగిస్తున్నాము. అయితే మరి ఇక్కడ మనకు సో ఆర్టికల్ 324 సబ్ క్లాస్ 2 ప్రకారం మనకు ప్రధాన కమిషనర్ని, అదర్ కమిషనర్స్ని రాష్ట్రపతి నియమిస్తాడు. అయితే ఈ నియామకంలో పారదర్శకత అనేది లోపిస్తుంది. ఎందుకు అంటే ఒక ఎలక్షన్ కమిషన్లో మెంబర్గా ఎవరిని తీసుకోవాలి, ఎలాంటి పర్సన్స్ని తీసుకోవాలి అనేది ఎలాంటి క్రైటీరియా రాజ్యాంగంలో లేదు ఇక్కడ. అంటే ఎలక్షన్ కమిషన్ యొక్క సభ్యుల యొక్క నియామకానికి సంబంధించి వారి యొక్క సర్వీస్ అర్హతలకు సంబంధించి రాజ్యాంగంలో ఎలాంటి ప్రస్తావన లేదు. సో పార్లమెంటు 1991లో ఈ ఎలక్షన్ కమిషన్ సభ్యుల నియామకం యొక్క సర్వీస్ రూల్ను పార్లమెంట్ ఒక చట్టం చేసింది. ఆ దాన్ని బేస్ చేసుకొని రిటైర్డ్ అయిన మాజీ ఐఏఎస్ అధికారులను మనం ఇక్కడ ఎలక్షన్ కమిషన్లో మెంబర్గా నియమించుకుంటున్నాము. అయితే ఇక్కడ పారదర్శకత ఎందుకు లోపించింది అంటే మనకు ఈ కాంట్రవర్సీ రావడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే మనకు ఎలక్షన్ కమిషనర్లో ఇప్పుడున్న ఎలక్షన్ కమిషనర్లో అరుణ్ గోయల్ అంటే మనకు ప్రధాన కమిషనర్గా ఉన్న వ్యక్తి రాజీవ్ కుమార్, అదర్ కమిషనర్స్గా ఉన్న వ్యక్తి అనూప్ చంద్ర పాండే అండ్ అరుణ్ గోయల్. అయితే ఈ అరుణ్ గోయల్ అనే నియామకం అనేది దేశంలో కాంట్రవర్సీ అయింది. ఎందుకు అంటే ఇతను వాలంటరీ రిటైర్మెంట్గా తీసుకున్న, అంటే రిటైర్మెంట్ తనకు తాను సొంతంగా తీసుకున్న ఒక రోజులోనే, అంటే రిటైర్మెంట్ తీసుకున్న నెక్స్ట్ డేనే ఇతన్ని ఎలక్షన్ కమిషనర్లో మెంబర్గా అపాయింట్ చేశారు. మరి దేని ఆధారంగా చేశారు అంటే ప్రభుత్వం తనకు అనుకూలంగా లేదా తనకు అవసరం ఉన్న వ్యక్తులను నియమించుకుని వెళ్ళిపోతుందా, నియమించుకుంటుందా అనే ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఇక్కడ వ్యవస్థలో రావడం జరిగింది. మనకు సుప్రీంకోర్టులో న్యాయమూర్తులు నియమించేది రాష్ట్రపతి. మరి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు నియమించేది రాష్ట్రపతి అయినా కానీ మనకంటే ఒక వ్యవస్థ ఏంటంటే కొలీజియం అనే ఒక వ్యవస్థ ఉంది. సో కొలీజియం యొక్క సిఫార్సుల మేరకు రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమిస్తాడు. మరి అలాంటి వ్యవస్థ ఎన్నికల కమిషన్లో లేదు అని చెప్పేసి ఇక్కడ ఒక ప్రశ్నార్థకం. ఎందుకు అంటే ప్రభుత్వం, ప్రధానమంత్రి, మంత్రిమండలి ఎవరి యొక్క పేర్లను రికమెండ్ చేస్తుందో వారిని రాష్ట్రపతి ఇక్కడ నియమించడం అనేది జరుగుతుంది. కానీ ఎలక్షన్ కమిషన్ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ కాబట్టి మరి అలాంటి ఈ సంస్థలో దేశానికి, ప్రజాస్వామ్యానికే వెన్నుముక లాంటిది ఎలక్షన్స్ అనేటివి. మరి అలాంటి ఎలక్షన్స్ నిర్వహించే ఎలక్షన్ కమిషన్ యొక్క సభ్యుల నియామకంలో కూడా ఒక పారదర్శకత అనేది ఉండాలి. ఆ పారదర్శకత రావాలంటేనే సుప్రీంకోర్టు ఏమని తీర్పునిచ్చింది మనకు అంటే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ నియామకంలో ఒక ప్యానల్ చైర్మన్ ఉంటుంది, లేదా ఒక త్రిసభ్య కమిటీ ఉంటుందని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పుని అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఎలక్షన్ కమిషన్లో సభ్యులను రాష్ట్రపతి నియమిస్తాడు. బట్ ఆ రాష్ట్రపతి నియమించేటప్పుడు ముగ్గురు సభ్యులతో కూడిన త్రిసభ్య కమిటీ లేదా ప్యానెల్ కమిటీ అంటాం. ఈ ముగ్గురు త్రిసభ్య కమిటీ యొక్క సిఫార్సుల మేరకు రాష్ట్రపతి మనకు ఎలక్షన్ కమిషన్ మెంబర్స్ నియమించాలని చెప్పింది. అందులో ఎవరుంటారు? ఒకటి అంటే భారత ప్రధానమంత్రి, అండ్ నెక్స్ట్ భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. అండ్ మూడవది లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు. ఈ ప్యానెల్ కమిటీ లేదా త్రిసభ్య కమిటీ యొక్క రికమెండేషన్స్ మేరకు మాత్రమే రాష్ట్రపతి ఎన్నికల సంఘంలో సభ్యులు నియమించాలి, ఒక పారదర్శకత అనేది ఉండాలి వారి యొక్క నియామకంలో అని చెప్పేసి ఒక సంచలనాత్మకమైన తీర్పునివ్వడం అనేది సుప్రీంకోర్టు జరిగింది. అంటే ఏ విధంగానైతే సుప్రీంకోర్టులో పారదర్శకత కోసం కొలీజియం లాంటి వ్యవస్థ ఉందో, ఎలక్షన్ కమిషనర్లో మెంబర్స్ నియమించడానికి కూడా ఒక పారదర్శకత ఉండాలి. ప్రభుత్వానికి అనుకూలంగా, ప్రభుత్వానికి అవసరం ఉన్న వ్యక్తులు కాకుండా ప్రజాస్వామ్యం లాంటి దేశంలో ఎన్నికలు నిర్వహించాలంటే నిజాయితీగా నిబద్ధతగా పనిచేసే కమిషనర్స్ ఉండాలని చెప్పేసి ఒక వాదన రావడంతో మనకు సుప్రీంకోర్టు ఇలా ఒక ప్యానల్ కమిటీ ఉండాలి, పార్లమెంటు ఒక చట్టం చేసి దానికి సంబంధించిన మెంబర్స్ పైన ఒక క్లారిటీ ప్లస్ ఈ నియమించే విషయంలో ఒక కొలీజియం లాంటి వ్యవస్థను మీరు చట్టబద్ధంగా పార్లమెంట్ ఏర్పాటు చేసేంత వరకు ఇలా ఒక ప్యానల్ కమిటీ ఉంటుంది. ఈ ప్యానల్ కమిటీ సిఫార్సుల మేరకే రాష్ట్రపతి ఎన్నికల సంఘం యొక్క సభ్యులను నియమించాలని చెప్పేసి ఒక సంచలనాత్మకమైన తీర్పునివ్వడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు మరికొన్ని వ్యాఖ్యలు కూడా చేసిందాన. ఎలాంటి వ్యాఖ్యలు చేసిందంటే మనకిక్కడ ప్రధాన కమిషనర్ ఎవరైతే ఉంటారో అతనిని మనకు సుప్రీంకోర్టు జడ్జిని తొలగించే పద్ధతిలో తొలగిస్తాము. అలాగే రిమైనింగ్ కమిషనర్స్ని మనం ఎలా తొలగిస్తాము? Chief election commissioner recommendation by the president. So ప్రధాన ఎన్నికల కమిషనర్ యొక్క సిఫార్సుల మేరకు రాష్ట్రపతి తొలగిస్తాడు రిమైనింగ్ కమిషనర్స్ని. అయితే సుప్రీంకోర్టు వ్యాఖ్య ఏమిటి అంటే ప్రధాన ఎన్నికల కమిషనర్స్ని తొలగించే అభిశంసన తీర్మానం ప్రకారమే ఇతర కమిషనర్లను తొలగించాలని చెప్పేసి ఒక సంచలనాత్మకమైన తీర్పునివ్వడం జరిగింది. అంటే ముగ్గురికి సమానమైన అధికారాలు ఇచ్చినప్పుడు, ముగ్గురు యొక్క నియామకం ఒకే విధంగా ఉన్నప్పుడు, ముగ్గురు యొక్క పదవీకాలం ఒకే విధంగా ఉన్నప్పుడు, ముగ్గురు యొక్క తొలగింపు కూడా ఒకే విధంగా ఉండాలి. ఎందుకంటే 1+2 అన్నాం మనం. 1+2లో ప్రధాన కమిషనర్ నియమించేది రాష్ట్రపతి. వీళ్ళ ముగ్గురు పదవీకాలం సమానం, 6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు. ముగ్గురు జీతభత్యాలు సుప్రీంకోర్టు జడ్జితో ఈక్వల్గా ఉంటాయి. ముగ్గురు యొక్క అధికారాలు సమానంగా ఉన్నప్పుడు తొలగించే విషయంలో వీరి విషయంలో ఎందుకు భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక ప్రశ్న వేయడం జరిగింది. సో అందుకే సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ముగ్గురు తొలగింపు విషయంలో కూడా సుప్రీంకోర్టు విధానాన్నే పాటించాలని చెప్పేసి ఒక సంచలనాత్మకమైన తీర్పునివ్వడంతో పాటు ఎలక్షన్ కమిషన్కు ఒక సెక్రటేరియట్ ఉండాలి, ఒక శాశ్వత సచివాలయం ఉండాలి. సెక్రటేరియట్తో పాటు ఎలక్షన్ కమిషన్కు ప్రత్యేక బడ్జెట్ ఉండాలి. So consolidated fund of India నుంచి, భారత సంఘటిత నిధి నుంచి ఎలక్షన్ కమిషన్కు ప్రత్యేకంగా నిధులు ఉండాలి. వీళ్ళు నిధుల కోసం, నిధుల కొరత వల్ల ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వీళ్ళు లా మినిస్టర్ని కానీ లేదా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ని కానీ సంప్రదించడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటివి ఏమీ జరగకుండా వాళ్ళకంటూ ప్రత్యేక బడ్జెట్ ఉండాలి. వాళ్ళకు కూడా మనకు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి వాళ్ళకు నిధులు కేటాయించాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఇలా కొన్ని సంచలనాత్మకమైన తీర్పులు ఇవ్వడం అనేది జరిగింది. అంటే ప్రజాస్వామ్య దేశంలో పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించాలి, ఏ ప్రభుత్వానికి లోబడి కూడా ప్రధాన కమిషనర్స్ ఉండకూడదు. భారత ఎన్నికల ప్రధాన కమిషనర్, 10వ ఎన్నికల ప్రధాన కమిషనర్ టిఎన్ శేషన్ లాంటి పారదర్శకంగా పనిచేసే కమిషనర్లు భారతదేశానికి అవసరమని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక వ్యాఖ్య చేయడం కూడా జరిగింది గతంలో చాలాసార్లు కూడా. కాబట్టి సో ఇక్కడ సుప్రీంకోర్టు నియామకంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ సంచలనాత్మకమైన తీర్పు అన్నమాట. సో ఈ తీర్పుని ఇచ్చింది ఎప్పుడు మనకు ఒకవేళ ఎగ్జామ్లో డేట్ అడిగితే గుర్తుపెట్టుకున్నానా, 2023 మార్చి 2న ఐదుగురితో కూడిన ధర్మాసనం, ఐదుగురితో కూడిన ధర్మాసనం. ఈ ధర్మాసనానికి అధ్యక్షులు ఎవరు అంటే justice KM Joseph. So KM Joseph నేతృత్వంలో కలిగిన ఐదుగురితో కూడిన ధర్మాసనమైన సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పునివ్వడం జరిగింది. సో ఖచ్చితంగా రాబోయే మెయిన్స్ ఎగ్జామ్లో మనకు ఈ ఏరియా పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళ పదవీ కాలంలో కానీ, నియామకంలో కానీ, లేదా వీళ్ళ ఆర్టికల్కి సంబంధించి కానీ, లేదా సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ ప్యానల్ కమిటీల మెంబర్స్ మీద ఖచ్చితంగా ఎగ్జామ్లో ప్రశ్న అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా? సో ఇది మనకు సుప్రీంకోర్టు ఇచ్చిన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు తీర్పు అన్నమాట. అండ్ కొన్ని ఇంపార్టెంట్ అంశాలు అన్నమాట. ఓకేనా? Thank you, thank you.